నమస్కారం, welcome to JTV news. Sankranti పండుగల నాటి ప్రాముఖ్యతను గుర్తు చేసేలా నారాయణ సంస్థల్లో యాజమాన్యం ప్రోత్సాహం. పొదలకూరు నారాయణ AGM రఘురామ్. నాటి కాలంలో సంక్రాంతి కన్నుల పండుగగా జరుపుకునే పండుగ నేడు ఆ పండుగలు తగ్గిపోతూ వస్తుండడంతో పిల్లల్లో నాటి పండుగల వైభవాన్ని గుర్తు చేసేలా నారాయణ యాజమాన్యం తమ సంస్థల్లో విద్యార్థులకు పండుగ వైభవాన్ని తెలియజేస్తోందని పొదలకూరు నారాయణ AGM రఘురామ్ అన్నారు. నారాయణ ఈ టెక్నో ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో సంక్రాంతి వేడుకలను వైభవంగా నిర్వహించారు. భోగి వేయడం, భోగి పండ్లు పోసుకోవడం, విద్యార్థుల తల్లులకు రంగవల్లుల పోటీలను నిర్వహించారు. ఈ సందర్భంగా AGM రఘురామ్ మాట్లాడుతూ పండుగల వైభవాలను తెలియజేసేలా నారాయణ సంస్థల్లో కార్యక్రమాలను తాను 8 ఏళ్లు సర్వీసులో చూస్తున్నారన్నారు. నారాయణ GM Vijay Bhaskar Reddy Narayana విద్యా సంస్థల్లో పండుగల కార్యక్రమాలను వారు వైభవంగా నిర్వహించేలా వెన్నుతట్టి ప్రోత్సహిస్తారని ఆయన అన్నారు. సంక్రాంతి పండుగలు ఘనంగా జరగాలని విద్యార్థులు తల్లిదండ్రులకు ప్రజలకు AGM రఘురామ్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈ చామ్స్ ఆర్డీ హెడ్ నీలిమ, ఈ చామ్స్ CO coordinator Prasanna, principal Gideon మరియు ఏవో రామ్మోహన్ రెడ్డి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, పిల్లల తల్లిదండ్రులు పాల్గొన్నారు. రంగవల్లికల పోటీలలో గెలుపొందిన వారికి AGM రఘురామ్ బహుమతులు అందజేశారు.
మొత్తం శృతి చేసినట్టు రావాలి సార్. ఏం చేస్తారు మీరు? ఎంత మంట పెట్టిన
బాగా పెట్టేస్తుంది పిల్ల.
ఏమో సార్, అడుగుతూ ఇది
ఇప్పుడు మీరు అడిగించుకోండి. నేను
బేస్ చేసుకుని వాళ్ళ ఆనందం కోసం మీరు మా బ్రాంచ్కి వచ్చి మా పిల్లల ఆనందం కోసం ఇంతసేపు ఉన్నదానికి చాలా thank you very much. So ఏదైనా కాంపిటీషన్ అంటే మనం జనరల్గా 1, 2, 3 అనేది మనం కన్సిడర్ చేస్తాం. సో కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తామంటేనే మనం విన్ అయినట్టు ఆల్రెడీ. సో ఫైనల్గా ఒకటి వచ్చిందా, రెండు వచ్చిందా, మూడు వచ్చిందా, లేదా రాలేదని పక్కన పెడితే మన పార్టిసిపేషన్ మన సక్సెస్. సో ఆ విషయంలో మీరందరూ సక్సెస్ అయినట్టే. కాకుంటే జనరల్గా ఉన్నవాటి మనం కొంచెం బెస్ట్గా సెలెక్ట్ చేయాలి కాబట్టి సో దాని ప్రకారం కొన్ని కన్సిడరేషన్ తీసుకొని ఫస్ట్, సెకండ్, థర్డ్ తీసుకోవడం జరిగింది. సో వాళ్ళు ఒకసారి సార్ నేమ్స్ అనౌన్స్ చేస్తారు. సో వచ్చిందా రాలేదా మనకనేది పక్కన పెడితే హ్యాపీగా మీరు వచ్చారు, మా ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేశారు, దానికి నిజంగా చాలా చాలా thanks అండి. సో పాజిటివ్గా తీసుకొని మా పిల్లల్ని ఇంత బాగా ఎంకరేజ్ చేసిన దానికి, మా కోసం ఇక్కడ దాకా వచ్చిన దానికి thank you once again. Okay.
నమస్తే అండి. నారాయణ విద్యా సంస్థల తరపున, మేనేజ్మెంట్ తరపున పేరెంట్స్ అందరికీ ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేసి ఇంత బాగా ఈ కార్యక్రమాన్ని సెలబ్రేట్ చేయడానికి మాకు సహకరించిన అందరికీ పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ నమస్తే అండి. నా పేరు రఘురామ్. నేను నారాయణ గ్రూప్లో ఏజెంట్గా వర్క్ చేస్తున్నాను. సో ఈరోజు మన పొదలకూరు బ్రాంచి నారాయణ పాఠశాలలో ప్రీ సంక్రాంతి సెలబ్రేషన్స్ జరగడం జరిగింది. అంటే పిల్లలకి ఈ యొక్క పండుగల యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తూ, ఒకప్పుడు పండుగలు ఎలా జరిగేటివి, పల్లెటూరులో ఎంత ఉత్సాహంగా ఆనందంగా జనాలు ఈ యొక్క సంక్రాంతి కార్యక్రమం ఈ యొక్క వాటిలో పాల్గొనేవాళ్ళు, అందరూ కలిసి కుటుంబ సమేతంగా ఈ సంక్రాంతి పండుగలు జరుపుకోవడం జరిగేది. కానీ ఇప్పుడు పరిస్థితుల దృష్ట్యా అవంతా కొంత మారాయి కాబట్టి అవి పిల్లలకి ఒక అవగాహన తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క సంక్రాంతి పండుగల్ని ముందుగానే నారాయణ పాఠశాల పొదలకూరులో చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో పిల్లలు చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. భోగి మంటలు, భోగి పళ్ళు పోయడం, అదేవిధంగా సంక్రాంతికి సంబంధించినటువంటి అన్ని రకాల పండగల్ని పిల్లలకి ఈరోజు మేము ఇక్కడ చూపించడం ద్వారా వాళ్ళకి కొంత అవగాహన అనేది వచ్చింది. సో ఈ కార్యక్రమంలో భాగంగానే పేరెంట్స్కి ముగ్గుల పోటీలు కండక్ట్ చేసాం. ఆ ముగ్గుల పోటీల్లో పేరెంట్స్ అందరూ కూడా పాల్గొని వారి యొక్క ప్రతిభను వాళ్ళు చూపించుకున్నారు. సో ఇలాంటి కార్యక్రమాలు నారాయణ విద్యా సంస్థల్లో చదువుతో పాటు పిల్లలకి పేరెంట్స్కి కండక్ట్ చేయడం మా యొక్క ప్రాముఖ్యత. సో ఇలాంటి కార్యక్రమాలకి మమ్మల్ని ఎంతగానో ఎంకరేజ్ చేస్తున్నటువంటి మేనేజ్మెంట్కి, మా జిఎం విజయభాస్కర్ రెడ్డి సార్కి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చాలా అద్భుతంగా చేసినటువంటి ప్రిన్సిపాల్ గారికి, ఏవో గారికి, మరి టీచర్స్ అందరికీ సో చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. అందరికీ కూడా నారాయణ విద్యా సంస్థల తరపున సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ యొక్క పండుగలు మీరు మీ కుటుంబాలతో సంతోషంగా జరుపుకోవాలని, మీరు ఆనందంగా ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నారాయణ స్కూల్స్. ఈరోజు సంక్రాంతి ముందస్తు వేడుకలు జరుపుకోవడం జరిగింది ఈ నారాయణ స్కూల్లో. ఈరోజు అంటే ఈరోజు వచ్చేసి ఈ టర్మ్కి ఎండింగ్ డే కాబట్టి రేపు నుంచి హాలిడేస్ ఇస్తున్నాం పిల్లలకి. కాబట్టి ముందుగా పిల్లలకి సంక్రాంతి యొక్క ప్రాధాన్యత తెలియపరుస్తూ అన్ని రకాల పద్ధతులు ఎలా మనం పండగ చేసుకుంటాం అనే దానికి అన్ని రకాలుగా అరేంజ్ చేయడం జరిగింది. బండి కానీ, బావి, అలాగే పొంగల్ చేయడము, ఇవన్నీ చూపించి పిల్లలకి ఈ యొక్క ప్రాధాన్యత ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ప్రతి సంవత్సరం ఇలాగే నారాయణ స్కూల్స్లో ప్రతి ఫెస్టివల్ని కూడా పిల్లల్లో ఒక చదువులో ఒక భాగంగా మేము చేయడం జరుగుతుంది. సో ముగ్గుల పోటీలు కూడా కండక్ట్ చేసాం పేరెంట్స్కి. పేరెంట్స్ అంతా చాలా ఉత్సాహంతో పార్టిసిపేట్ చేశారు. వాళ్ళకి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేయడం జరిగింది.
AGM గారికి, మరి ప్రిన్సిపల్ గారికి, ఏఓ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి మా R&D head అయిన నీలిమా మేడం వచ్చి పార్టిసిపేట్ చేయడం ఇంకా ఎంతో హ్యాపీగా మేము ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే మేడం కూడా విట్నెస్ చేశారు ఇక్కడ ఫెస్టివల్ అంతా కూడా. సో దానికి కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. R&D మేడంకి thank you.